అల్లు అర్జున్ ఫ్యాన్స్ కు గుడ్ న్యూస్. పుష్ప 2 టీజర్ వచ్చేస్తోంది. ఎప్పుడంటే స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ హీరోగా సుకుమార్ దర్శకత్వంలో తెరకెక్కిస్తున్న Pushpa 2 the rule August 15న ప్రపంచవ్యాప్తంగా థియేటర్లో సందడి చేయబోతున్న విషయం తెలిసిందే. ఈ సినిమాలో అల్లు అర్జున్ కు జోడీగా రష్మిక మందన నటిస్తోంది. అయితే ఈ మూవీ కీలక అప్డేట్స్ కోసం అల్లు అర్జున్ అభిమానులు ఎంతగానో వెయిట్ చేస్తున్నారు. స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ హీరోగా సుకుమార్ దర్శకత్వంలో తెరకెక్కిస్తున్న Pushpa 2 the rule August 15న ప్రపంచవ్యాప్తంగా థియేటర్లో సందడి చేయబోతున్న విషయం తెలిసిందే. ఈ సినిమాలో అల్లు అర్జున్ కి జోడీగా రష్మిక మందన నటిస్తోంది. అయితే ఈ మూవీ కీలక అప్డేట్స్ కోసం అల్లు అర్జున్ అభిమానులు ఎంతగానో వెయిట్ చేస్తున్నారు. 2024 ఏప్రిల్ 8న అల్లు అర్జున్ బర్త్డే సందర్భంగా ఈ సినిమా టీజర్ విడుదల కానున్నట్టు టాక్ వినిపిస్తోంది. అయితే త్వరలోనే మేకర్స్ అఫీషియల్ అనౌన్స్మెంట్ ఇచ్చే ఛాన్స్ ఉంది. అల్లు అర్జున్, రష్మిక మందనతో పాటు ఫాహిద్ ఫాసిల్, అనసూయ భరద్వాజ్, సునీల్, అజయ్ తదితరులు నటిస్తున్నారు. మైత్రి మూవీ మేకర్స్ నిర్మిస్తున్న ఈ సినిమాకు దేవిశ్రీ ప్రసాద్ మ్యూజిక్ అందిస్తున్నాడు. ఈ pan India cinema release date దగ్గర పడడంతో అభిమానులు ఆసక్తితో ఉన్నారు. అయితే రిపోర్ట్స్ ప్రకారం పుష్ప the rule cinema విడుదలకు 4 నెలల ముందే అంటే ఏప్రిల్లో టీజర్ విడుదలయ్యే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. కాగా అల్లు అర్జున్ సినిమా ఇండస్ట్రీకి వచ్చి 21 ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా ఆయనకు ఇది స్పెషల్ ఇయర్. అల్లు అర్జున్ కెరియర్లోనే అత్యధిక వసూలు సాధించిన పుష్ప పార్ట్ 1 నిలిచిన విషయం తెలిసిందే. ఇక పుష్ప 2 విడుదల కానుండడంతో 2024 ఆయనకు మరింత స్పెషల్గా మారనుంది. అల్లు అర్జున్ తొలి చిత్రం గంగోత్రి 21 ఏళ్ల క్రితం మార్చి 28న విడుదలైంది. సినీ పరిశ్రమలో 2 దశాబ్దాలు పూర్తి చేసుకున్న సందర్భంగా అభిమానులకు ఈ ఐకాన్ స్టార్ సర్ప్రైజ్లు ఇచ్చే అవకాశం ఉంది.